హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ గాజీ 116 ప్లస్ అండ్ గాజీ 116 గురించి తెలుసుకుందామండి. ఈ గాజీ 116 అలానే గాజీ 116 ప్లస్ కొత్తగా మార్కెట్లోకి వచ్చిందండి. ఇది ఆర్కా కంపెనీ వాళ్ళదండి. ఆల్రెడీ ఆర్కా వాళ్ళు మనకి హారియర్, జీనియస్ నక్షత్ర ప్లస్ రిలీజ్ చేశారండి, బాగుంది ప్రొడక్ట్. అలానే ఇది వచ్చిందండి మనకి. ఇది మనకి కింద ముడతకి పై ముడతకి, నల్లి వల్ల వచ్చి కింద ముడతకి, అలానే తామరపురుగు వల్ల వచ్చి పై ముడతకి, రెండు వీటికి మనకి గాజీ 116, గాజీ 116 ప్లస్ రెండు బాగా ఉపయోగపడతాయండి. మనం కాస్త చేలో తడి ఉన్నప్పుడు, నెమ్ము ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలానే మనకి ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అలానే ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉపయోగపడుతుంది. ఫ్లవరింగ్ బాగా వస్తుంది. మనకి గ్రోతింగ్ కూడా మరి కొత్త ఇగురు రావడానికి, మనకి మెద్దనం రావడానికి బాగా ఉపయోగపడుతుందండి. కింద ముడతకి, పై ముడతకి, అలానే మనకి ఫ్లవరింగ్కి, అలానే మెద్దనానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. మన చేలో నీళ్ళు పెట్టిన రోజు చేసుకుంటే మనకి చాలా ఉపయోగం ఉంది. గాజీ 116 అలానే గాజీ 116 ప్లస్ ఈ రెండు వచ్చేసి మార్కెట్ అందుబాటులో ఉన్నాయండి. మనకి మీరు మిరపతోటలో స్ప్రే చేసుకోవచ్చు. మంచి తోట మనకి నల్లి తామర రెండు కంట్రోల్ చేసుకోవచ్చు. సో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయండి. గాజీ 116 వచ్చేసి 300 ఎంఎల్, గాజీ 116 ప్లస్ వచ్చేసి 300 ఎంఎల్. ఈ రెండు తీసుకుని మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనం స్ప్రే చేసుకుంటే కింద ముడతకి పై ముడతకి కంట్రోల్ చేసుకోవచ్చు అండి. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.